Guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే Capsicum curry ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా Capsicumని ఈ విధంగా కట్ చేసుకోండి. తొడమ తీసేసి అందులో ఉన్న గింజలు తీసేసి ఇట్లా చిన్నగా పొడవుగా మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక నేనైతే ఇలా ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా తరుగుతున్నాను. కొంచెం పెద్దగా ఉంటే అందరికి నచ్చదని సో నేను ఈ విధంగా అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. Capsicum తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. Capsicumలో ఏ కలర్ అయినా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే Capsicumని నేను కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి మీరు కూడా. అందులో ఉన్న గింజలు అయితే తీసివేసుకోండి. ఇలా పొడవు కూడా కట్ చేసుకోండి. ఇవి తినడం వల్ల గుండెకి చాలా మంచిది. థైరాయిడ్ కూడా తీసివేస్తుంది, కొలెస్ట్రాల్ తీసివేస్తుంది, జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే రక్తపోటు కూడా రాకుండా ఆపుతుంది. ఈ Capsicumలో ఎన్నో రకాలుగా ఉంటాయి కదా, మీకు ఏ కలర్ ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇలా టమాటాలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను. కొంచెం టమాటాలు ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ వస్తుంది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇలా టమాటాలు అయితే నేను ఒక్కొక్కటిగా పెద్ద పెద్ద సైజులో కట్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సిన రకంగా అయితే మీరు చిన్నగా కట్ చేసుకుంటారా లేకపోతే ఈ విధంగా పెద్దగా కట్ చేసుకుంటారో మీ ఇష్టం. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అత్తమ్మ అయితే ఇలా గట్టిగా చేసుకుంటుందండి. తర్వాత నేనైతే curry స్టార్ట్ చేశాను. స్టవ్ ఆన్ చేశాను, కడాయి పెట్టుకున్నాను. తర్వాత హీట్ అయ్యేలోపు హీట్ అయ్యాక ఇలా ఆయిల్ పోసుకుంటున్నాను చూడండి. Capsicumను మీరు ఏ రకంగా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే సింపుల్ పద్ధతిలో ఈ విధంగా చేస్తున్నా. నేనైతే ఒక గ్లాస్ చూడండి టూ ఆయిల్ వేసుకున్న. తర్వాత వచ్చేసి పోపు దినుసులు కొన్ని కొన్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేగాక ఆవాలు వేసుకోండి. తర్వాత జీలకర్ర, ఇవి కూడా వేగాక చిటపట అన్నాక తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు తర్వాత Capsicum వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా Capsicumను ఫ్రై చేసుకొని నేనైతే పక్కకు తీసుకుంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Capsicumను మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేపుకోండి. చూడండి, నేనైతే కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోండి Capsicumని అయితే. తర్వాత వచ్చేసి నేనైతే మళ్ళీ సరిపడా దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటాను. వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా మళ్ళీ మంచిగా కలుపుకోండి. తర్వాత వచ్చేసి వన్ స్పూను పసుపు వేసుకున్నాను. తర్వాత ఇలా మళ్ళీ ఫ్రై చేసుకోండి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు. చాలా అంటే చాలా బాగుంటుంది Capsicum curry, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరు చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమంది Capsicum curry ఇష్టమో కామెంట్ చేయండి. వన్ చూడండి, నేనైతే రెండు స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోండి క్యాప్సికమ్ని. తర్వాత వచ్చేసి నేనైతే అవి వేగాక టమాటాలు కూడా వేసుకున్నాను. మగ్గాక ఈ విధంగా టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి లాస్ట్కి దగ్గరకు వచ్చింది, చాలా గ్రేవీతో ఉంది కదా, చాలా దగ్గరికి వచ్చింది మంచిగా. అంటే curry అయింది ఆల్మోస్ట్. ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. ఇంకా కొంచెం కాసేపు ఉంచి నేనైతే కొత్తిమీర వేస్తాను. చూడండి మళ్ళీ ఒకసారి ఇలా curry అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత గ్రేవీ ఉందో, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కారం ఉండదు కదా, చాలా బాగుంటుంది. Curry అయితే అయిపోయిందండి. నేనైతే చూడండి స్టవ్ అయితే ఆపేస్తున్నా. Curry అయితే అయింది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.